Hi everyone, so after long time అనమాట ఈరోజు ఒక లంచ్, మన ట్వంటీ వన్ డేస్ ఛాలెంజ్ కావచ్చు, వెయిట్ లాస్ కావచ్చు, ఓకే ఫ్యాట్ లాస్ కావచ్చు. ఆఫ్టర్నూన్ లంచ్ టైంలో ఏం తీసుకోవాలి? Morning breakfast and dinner shake తీసుకుంటున్నాం. లంచ్లో ఏం తీసుకుంటే ఇంకా బెస్ట్ అండ్ బెటర్ రిజల్ట్ ఉంటుంది, ఇది కదా చాలామంది క్వశ్చన్. సో ఈరోజు మనం ఈ వీడియో నుంచి అదే తెలుసుకోబోతున్నాం అనమాట. ఓకే, సో నా పేరు వచ్చేసి Nalini Sree అండి. నేను హెర్బల్ లైఫ్లో వెల్నెస్ కోచ్గా ఉన్నాను. అండ్ నేను డైరెక్ట్గా ఒక ఫోర్టీన్ హండ్రెడ్ మెంబర్స్ కస్టమర్స్ వరకు కూడా హెల్ప్ చేశాను. ఓకే, వాళ్ళందరి రిజల్ట్స్ కోసం సర్వీస్ ఇచ్చాను అనమాట. సో నా పర్సనల్గా వచ్చేసి నైంటీ సిక్స్ వెయిట్ నుంచి నేను సిక్స్టీ ఎయిట్ వెయిట్కి అనేది రావటం జరిగిందనమాట. సో ఈ వీడియో అందరికీ కూడా యూస్ఫుల్ అవుతుంది. సో మనం బేసిక్ అసలు స్టార్టింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏం చేయాలి లిటిల్ బిట్ చెప్పుకొని బ్రీఫ్గా లంచ్లో మీరు ఏం తీసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి నేను చెప్తాను. అది మీరు ఎవరికి ఏది బెస్ట్ అనిపిస్తే అది చేయండి, ఓకేనా? సో ఎందుకంటే అన్నీ అందరికీ సెట్ అవ్వవు. ఇప్పుడు ఎలా అయితే షేక్లో డిఫరెన్స్ ఉంటుంది, ప్రోటీన్ కొంతమందికి టూ స్పూన్ ఉంటుంది, కొంతమందికి వన్ స్పూన్ ఉంటుంది, కొంతమంది హండ్రెడ్ కేజెస్ ఎబోవ్ ఉన్న వాళ్ళకి ఇంకొక స్పూన్ ఎక్స్ట్రా కూడా యాడ్ అవుతుంది. ఇట్లా ప్రోటీన్లో, ఎఫ్రెష్లో, వాటర్లో ఎలా అయితే డిఫరెన్సెస్ ఉంటాయో సేమ్ ఇలాగే అనమాట. లంచ్లో కూడా మీ బిఎంఆర్ని బట్టి క్యాలరీ ఇంటేక్ మారుతూ ఉంటుంది. ఒకసారి దాన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోండి. ఓకే, ఓవరాల్గా మీరు ఏదైనా సరే వెయిట్ లాస్ జర్నీ స్టార్ట్ చేశారు అంటే ఫస్ట్ మాత్రం మీకు వాటర్, బాడీలో వాటర్ లెవెల్ ఏదైతే ఉందో అది పోతుంది. అప్పుడు మీకు వెయిట్ లాస్ అనేది బాగా కనిపిస్తుంది. అండ్ సెకండ్ పార్ట్ ఫ్యాట్ లాస్లోకి వచ్చేటప్పటికి కొంచెం స్లోగా డిలేగా అనిపిస్తుంది అనమాట. So don't worry, everyday weight అసలు చెక్ చేయొద్దు, ఇది చాలా మెయిన్ పాయింట్. వీక్లో వన్ డే చెక్ చేసుకోవాలి అన్నట్టు పెట్టుకోండి, ఓకేనా? మీకు ఫ్యాట్లో ఉన్న డిఫరెన్స్ కూడా చాలా ఈజీగా అర్థమవుతుంది అనమాట. సో ఇప్పుడు మనము morning morning Afresh and shake, ఇది ఇది క్లారిటీ ఉంది అందరికీ. అండ్ షేక్ ప్రిపేర్ చేసే విధానం కావచ్చు, ఎఫ్రెష్ ఎలా తీసుకుంటే బెటర్, ఇవి బిఫోర్ వీడియోస్ ఉన్నాయి, ఒకసారి అవి కూడా చెక్ చేయండి. ఓకే, దాని తర్వాత మీరు తీసుకోవాలి అనుకున్న వాటర్ మొత్తం డే మొత్తం మీద ఫోర్ లీటర్స్ కావచ్చు, ఫైవ్ లీటర్స్ కావచ్చు, ఆఫ్టర్నూన్ లంచ్ లోపు కంప్లీట్ అయ్యేలా ప్లాన్ చేసుకోండి. వాటర్ని కూడా ఈక్వల్గా తీసుకోండి. I mean మార్నింగే ఫోర్ లీటర్స్ తీసుకేసుకోవడం ఆర్ ఈవినింగ్ నుంచి ఫోర్ లీటర్స్ తీసుకోవడం అలా కాకుండా డే అంతా ఈక్వల్గా బ్యాలెన్స్గా ఉండేలా తీసుకోండి వాటర్ని కూడా, ఓకేనా? స్నాక్స్ వచ్చేసి ఎలాంటివి తీసుకోవాలి అనేది నేను కమింగ్ వీడియోలో మీకు స్నాక్స్ గురించి మాట్లాడతాను. సో మనం ఈ వీడియో పర్టికులర్ లంచ్ గురించి కాబట్టి. అండ్ ఫస్ట్ పాయింట్ వచ్చేసి లంచ్లో చాలామంది అనుకుంటారు రైస్ అవాయిడ్ చేయాలి, రైస్ మానేస్తే వెయిట్ తగ్గుతాము అనే థాట్ ఉంటుంది. అసలు అలాంటిది ఏమీ మీరు ఆలోచించొద్దు, రైస్ లేకపోతే తగ్గిపోతామని. మినిమం క్వాంటిటీ కార్బ్స్ అనేది మీరు ఇవ్వాలన్నమాట. సో కొంతమంది అసలు రైస్ తీసుకోకపోతే ఉండలేరు, సో అలాంటి వాళ్ళకి మళ్ళీ ఇబ్బంది అవుతుంది. సో మీరు చేయాల్సిందల్లా ఏంటంటే బ్యాలెన్స్డ్ మీల్ ప్లేట్ని పెట్టుకోవాలి. సో బ్యాలెన్స్డ్ మీల్ ప్లేట్ అంటే మీ లంచ్ ప్లేట్ ఏదైతే ఉందో లంచ్ ప్లేట్లో మీకు ఒక వెజిటేబుల్ యాడ్ అవ్వాలి, ఓకే, ఒక ఫ్రూట్ యాడ్ అవ్వాలి, వెజిటేబుల్ అండ్ ఫ్రూట్. దీనితో పాటు మీరు తీసుకునే ఏదైనా సరే, మీరు దోశ తీసుకోవచ్చు, చపాతీ తీసుకోవచ్చు, రైస్ తీసుకోవచ్చు, ఏదైనా తీసుకోండి, ఉప్మా కూడా తీసుకోవచ్చు. ఇది తీసుకున్న ఐటమ్స్ ఒక మిక్స్డ్ కర్రీ, అంటే gravy curry type mixed curry ఉండేలాగా చూసుకోండి. సో సమ్ వెజిటేబుల్స్ అనుకోండి, మనకున్న వెజిటేబుల్స్ అన్నిటినీ కలిపి మిక్స్డ్గా కర్రీ చేసుకునేలాగా ప్లాన్ చేసుకోండి. చక్కగా బాడీకి ఈక్వల్గా అందాలి, ప్రోటీన్ కావచ్చు, ఫైబర్ కావచ్చు, కార్బ్స్ కావచ్చు, అన్నీ. సో దాంతోపాటు మనకి ఫ్రూట్స్ కావచ్చు, వెజిటేబుల్స్ కావచ్చు, ఇవి కూడా కావాలన్నమాట. ఎవ్రీడే అన్ని రకాలవి కావాలి. సో ఇవన్నీ కూడా మనం లంచ్లో కూడా ఫిల్ఫిల్ చేస్తామన్నమాట. ఓకే, ఇప్పుడు ఈ మిక్స్డ్ మీరు వెజిటేబుల్ కర్రీ తీసుకోవచ్చు అండ్ వన్ డే దాల్ తీసుకోవచ్చు. ఇలా one day vegetable curry, one day dal, ఇలా బ్యాలెన్స్డ్గా పెట్టుకోండి. అండ్ మీకు లంచ్లో వచ్చేసి దోశ దోశ వచ్చేసేటప్పటికి మీరు ఇవి ఉంటాయి కదా మనకి రాగి దోశ, లైక్ మిల్లెట్స్ దోశ, జొన్న దోశ, ఇలా కూడా తీసుకోవచ్చు. అండ్ రైస్ ఐటెంలోకి వచ్చేటప్పటికి మీరు పర్టికులర్గా నేను వైట్ రైస్ తీసుకుంటాను, ప్రాబ్లం ఏం లేదు. క్వాంటిటీ తగ్గించి ఇంత బౌల్ తీసేసుకొని కర్రీ కొంచెం ఎక్కువ బౌల్ తీసుకొని ఫ్రూట్ వెజిటేబుల్ యాడ్ చేసుకొని తీసేసుకోవచ్చు. అదే ప్లేస్లో రోటీ యాడ్ చేసుకుంటారు, హ్యాపీ రోటీ యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఉప్మా, బ్రౌన్ ఉప్మా ఉంటుంది కదా, బ్రౌన్ ఉప్మా యాడ్ చేసుకోవచ్చు, దాంట్లోకి కర్రీ తీసుకోవచ్చు. ఏదైనా కానీ మీకు క్యాలరీస్ డిఫరెన్స్ మాత్రం ఎక్కువ ఉండదు వైట్ రైస్కి రోటీకి. బెటర్ మీరు బ్రౌన్ రైస్కి వెళ్ళొచ్చు. ఓకేనా? సో ఈ ఐటమ్స్ అన్నిట్లో ఎనీ ఐటమ్ మీరు ఆఫ్టర్నూన్ లంచ్లో తీసుకోవచ్చు. Okay, one egg white add చేసుకోండి. అండ్ వీటితో పాటు మీకు ఇంకా కన్ఫ్యూజన్గా ఉంది, ఇది తింటే మంచిదా అండ్ లైక్ మిల్లెట్స్ దోశ తింటే మంచిదా, రాగి దోశ తింటే మంచిదా, జొన్న దోశ తింటే మంచిదా, మీకు ఇంకా ఇట్లాంటి కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. ఎవ్రీడే ఒక్కొక్క ఐటెం తీసుకోండి, ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఐటెం తీసుకోండి, ఇంకా బెటర్ ఉంటుంది. అండ్ సో ఇవి అంతా కూడా కాదు, ఇంకా సింప్లిఫై, ఆల్రెడీ ఛానల్లో వీడియోస్ ఉంది, ఇంకా సింపుల్గా తీసుకోవాలి అనుకుంటే లైక్ మనకి ఏవైతే వెజిటేబుల్స్ ఉన్నాయో, క్యారెట్ కావచ్చు, క్యాబేజీ కావచ్చు, క్యారెట్, క్యాబేజీ, బ్రోకలీ, బీన్స్, మనకి ఆనియన్, టమాటో, ఇవి మొత్తం వెజిటేబుల్స్ అన్నీ కలిపి నీట్గా కొంచెం రైస్ యాడ్ చేసేసుకొని వెజిటేబుల్ రైస్ అలా కూడా తినొచ్చు మీరు స్టమక్ ఫుల్గా. హ్యాపీగా లో క్యాలరీలో లంచ్ అనేది మీరు స్టమక్ ఫుల్గా తీసేసుకోవచ్చు. ఓకేనా? ఇట్లా ఇన్ని డిఫరెంట్ టైప్స్లో మీరు లంచ్ ప్లాన్ చేసుకొని తీసుకోవచ్చు అనమాట. సో లంచ్ గురించి ఎక్కువ మీరు వరీ అవ్వద్దు. ఓకేనా? ఇట్లా తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు ఎయిట్ హండ్రెడ్ క్యాలరీస్ బిలోనే ఉంటుంది మీ లంచ్. సో హ్యాపీగా ఎవరి బిఎంఆర్ అయినా maximum fourteen hundred sixteen hundred ఉంటుంది. ఎయిట్ హండ్రెడ్లో లంచ్ బెస్ట్ అనమాట. క్లారిటీగా నేను రేపు మీకు వచ్చేసి ఒక షార్ట్ వీడియో చేస్తాను. ఇదే ఛానల్లో లంచ్ ప్లేట్ షార్ట్ వీడియో చూడండి, నా లంచ్ ప్లేట్ చూపిస్తాను ఎలా ప్రిపేర్ చేసుకుంటాను అనేది. ఒక థర్టీ సెకండ్స్ వీడియో ఉంటుంది, అది కూడా చూడండి. ఓకేనా? ఎలా ఫ్రూట్ ఎలా, వెజిటేబుల్ ఎలా అండ్ కర్రీ ఎలా తీసుకోవాలి, రైస్ ఎంత క్వాంటిటీ, ఇదంతా కూడా నేను మీకు చూపిస్తాను అనమాట. సో దాన్ని మీరు ప్లాన్ చేసుకోండి. So morning shake, evening shake, afternoon lunch and water ఎట్టి పరిస్థితుల్లో మీరు మిస్ అవ్వద్దు. అండ్ చాలామంది అడుగుతారు సప్లిమెంట్స్ కంపల్సరీయా అని చెప్పేసి. మీరు ఫ్యాట్ లాస్లోకి వెళ్ళేటప్పటికి కొన్నిసార్లు కంపల్సరీ అవుతుంది అనమాట.
సప్లిమెంట్ అనేది సెల్యులాస్ థిక్ ఫ్యాట్ బర్న్ చేయడానికి కావచ్చు, ఓకే, వైటమిన్స్ మినరల్స్ కోసం మల్టీవిటమిన్ కావచ్చు. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ gut health హెల్తీగా ఉంటేనే మీరు ఎక్కువ ఫ్యాట్ లాస్ అవుతారు, ఓకేనా. ఫ్యాట్ లాస్ అనేది నెక్స్ట్ లెవెల్ అనమాట. మీరు ఎక్కువ ఫ్యాట్ లాస్ జరగాలి అంటే ఫస్ట్ మీ గట్ అనేది హెల్తీగా ఉండాలన్నమాట. సో గట్ హెల్తీగా ఉండాలి అంటే ఫైబర్ అనేది చాలా ఇంపార్టెంట్, ఓకేనా. సో మనము సప్లిమెంట్ రూపంలో తీసుకుంటూ ఫుడ్ నుంచి కూడా తీసుకున్నప్పుడే సో గట్ హెల్దీ గట్ని మనము మెయింటైన్ చేయగలుగుతాం అనమాట. అండ్ ప్రోబయోటిక్స్ ఒకటి, ఇవి కూడా హెల్దీ గట్కి చాలా ఇంపార్టెంట్, ఓకేనా. సో విజరల్ ఫ్యాట్ తగ్గాల్సింది ఉంటుంది, మజిల్ పెరగాల్సింది ఉంటుంది. సో ఒక్కొక్కరికి వెయిట్ పెరగటం వల్ల డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి అన్నమాట. సో వాటన్నిటినీ ఓవర్కమ్ చేయాలి మనము అనుకున్నప్పుడు మనము వెయిట్ లాస్ అవ్వడంతో పాటు కొన్ని సప్లిమెంట్స్ కూడా యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది కంపల్సరీ, ఓకేనా. సో ఇది మీ లంచ్ ప్లేట్ గురించి. సో అండ్ నెక్స్ట్ ఇంకా ఎలాంటి పర్టికులర్ సప్లిమెంట్ గురించి కానీ మీకు వీడియోస్ కావాలి అనుకుంటే నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. అండ్ డిస్క్లైమర్ ఏంటి అంటే మీకు ఆల్రెడీ కోచెస్ ఉన్నారు, మీ కోచెస్ ఎలా చెప్తే అలా ఫాలో అవ్వండి. నేను ప్రతి వీడియోలో మీకు చెప్తాను, మీ కోచ్ చెప్పింది చెప్పినట్లు ఫాలో అవ్వండి, ఓకేనా. మీకు కోచెస్ లేరు, అసలు ఎవరు చెప్పకుండా అక్కడ ఇక్కడ వీడియోస్ చూసి ఆన్లైన్లో ఇతర సైట్స్లో హెర్బల్ లైఫ్ నుంచి కాకుండా ఇతర సైట్స్లో మీరు ప్రొడక్ట్స్ తీసుకుంటున్నారు. సో కాంటాక్ట్ అవ్వండి హ్యాపీగా. మీరు డైరెక్ట్గా కంపెనీ నుంచి ఎలా తీసుకోవచ్చు అండ్ మీరు ఏం తినాలి ఏం తినకూడదు అనేది నేను గైడ్ చేస్తాను అనమాట. మీకు కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా. సో అండ్ మీరు వాట్సాప్ త్రూ కూడా మీరు మెసేజ్ చేయొచ్చు, కింద కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. Okay, thank you so much. And everyday workouts కావచ్చు, ఇవన్నీ కూడా డైట్ ప్లాన్స్ కావచ్చు, వర్కౌట్స్ కావచ్చు, ట్వంటీ వన్ డేస్ ఛాలెంజ్ కావచ్చు, ఓకే, న్యూట్రిషన్ అవేర్నెస్ కావచ్చు, మీకు ఇదంతా కూడా ఉంటుందన్నమాట. So weight loss journey start చేయాలి అనుకుంటున్నారు అండ్ వితౌట్ కోచ్ మీరు స్టార్ట్ చేయరు, అసలు లేట్ చేయకుండా కాంటాక్ట్.